హాయ్ హాయ్ అండి, ఏం చేస్తున్నారు? బాగున్నారా? అన్నం తిన్నారా? ఏం చేస్తాం ఈరోజు? కంప్లీషన్ చేసి రాలే, పనుకోలేదు, ఖాళీగా ఉన్న ఇంట్లోనే. అందుకే కాసేపు పెట్టిన లైవ్. హాయ్ అండి, హాయ్ హాయ్, బాగున్నారా? ఏం చేస్తున్నారు? అన్నం తిన్నారా? పనికి వెళ్ళారా? నేనైతే ఈరోజు పనికోలేదు, కంప్లీషన్ చేసి లేక ఈరోజు పోలేదు. అందుకే కాసేపు ఏదో లైవ్ పెడదామని పెట్టాను. ఈరోజు అయితే వెళ్ళలే పనికి. రోజు వెళ్తా, సండే రోజు బంద్ ఉంటా, రోజు వెళ్తా. కానీ ఈరోజు వెళ్ళలే, కంప్లీషన్ చేసి రాలేదు, అందుకని పోలే. ఈ హాయ్ అండి, హాయ్ అందరికీ. టిహెచ్ఐఆర్యుపిఏటి P T H I R U P A P Tirupati. Hi hi తమ్ముడు, హాయ్. పి తిరుపతి కరెక్టేనా? తెలుగులో పెట్టు తమ్ముడు కామెంటు, ఇంగ్లీష్లో అర్థం కాదు నాకు, ఇంగ్లీష్ రాదు. తెలుగు కొద్ది కొద్ది వస్తుంది, తెలుగు కొంచెం కొంచెం వచ్చి వస్తుంది, ఇంగ్లీష్ రాదు. హాయ్ అండి, హాయ్ అందరికీ, అంత బాగున్నారా? తెలుగులో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే బాగున్నాను. ప్రజెంట్ ఈ రోజు పనికి వెళ్ళలేదు, రేపటి నుండి వెళ్ళాలి. ఈరోజు జేసీబీ కంప్లీషన్ రాలేదు, అంతే. ఇంకా రేపటి నుండి అయితే వెళ్ళాలి. హాయ్ అమ్మా, హాయ్ చెల్లెమ్మ, హాయ్. తెలుగులో పెట్టండి అమ్మా కామెంటు, ఇంగ్లీష్లో రాదు నాకు, ఇంగ్లీష్ రాదు. హాయ్, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ హాయ్, నమస్తే. అంతా బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తున్నారు? పనికి వెళ్ళారా? ఏం చేస్తున్నారు? ఇంగ్లీష్లో పెడితే నాకు అర్థం కాదు. నాకు తెలుగు కూడా కొంచెం కొంచెం వచ్చి వస్తుంది, చాలా చాలా రాదు. నేను చదువుకోలేదు, ఆ ఆ రెండు అక్షరాలే చదువుకున్నా తెలుగులో కూడా. కాకపోతే తెలుగులో చదువుతా, తెలుగు చదువుతా లైట్గా, ఇంగ్లీష్ రాదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
హాయ్ హాయ్ అందరికీ నమస్తే. హాయ్, బాగున్నారా? ఏం చేస్తున్నారు? అన్నం తిన్నారా? నేనైతే తిన్నాను ఇంతకుముందే. తిని ఏదో చూద్దామని ఇట్లా ట్రై చేశా. లైవ్ వస్తారా ఎవరన్నా రారా అని ట్రై చేశా అంతే. ఖాళీగా ఖాళీగా ఎందుకులే అని ట్రై చేశా అంతే. అంతా తప్ప పెద్ద ఏం లేదు. రోజు పొద్దున ఆరింటికి లేవాలి, పనికి వెళ్ళాలి, అంతే మన డ్యూటీ, నా డ్యూటీ. అడవిలో రాయి కొట్టే డ్యూటీ, ఇంట్లో బేస్మెంట్ కట్టుకునే రాయి కొట్టే డ్యూటీ నాది. నా జాబ్కు సెలవు అంటే ఉండదు, కంటిన్యూ ఉంటుంది ఎప్పుడు ట్వంటీ ఎప్పుడు పన్నెండు గంటలు మూడు వందల అరవై రోజులు సెలవు అనేది ఉండదు. మనం సెలవు పెట్టుకుంటేనే సెలవు. ఇంకా నా జాబ్ సండే మండే గిండే ఏమి ఉండవు. ఉండాలనుకున్నాడు ఇంటికాడ, వద్దనుకున్నాడు పనికి, అంతే. ఇంకేం చేస్తాం మనం? ఏదో చిన్న జీవితం, ఉన్న రోజులు ఉన్న నాళ్ళు హ్యాపీగా బతకాలి అంతే. హ్యాపీగా బతకాలి, పోయినాడు హ్యాపీగా వెళ్ళిపోవాలి అంతే. ఏ ఆశలు లేవు, ఏం లేవు. ఉన్న కాడికి మనం ఎట్లాగో కోట్లు సంపాదించలేము, కోట్లు సంపాదించినా మనం ఎంబడి పోయినాడు ఎంబడి కొండపోలేము. కాకపోతే ఈ జానెడు పుట్ట కోసం, మూడు పూటలు తిండి కోసం కష్టపడాలి. దాని వెనుక ఏమన్నా సంప ఏమన్నా మనం తినంగా ఏమన్నా మిగిలిందంటే మిగులుతుంది, మన పిల్లలకు వాళ్ళ పిల్లలకు ఉంటుంది, అంతే. మనం ఉన్న రోజులు చేసేది చేయాలి, మన కష్టం మనం పడాలి. ఆ యముడు రాన్ననాడు ఈ బ్రహ్మదేవుడు రాసి రాత ఎంతవరకు రాసిండో ఆ యముడు ఎప్పుడు రమ్మంటాడో అప్పుడు చలో. ఆ తర్వాత పిల్లలు, మనవలు, మనవరాలు వాళ్ళు, అంతే. మనకేం శాశ్వతం లేదు ఇక్కడ. ఉన్నన్నాళ్ళు శాంతి లేదు, పోయేనాడు ఏది రాదు, తన ఎందుకురా జీవా. అంతే. కోట్లు డాలర్లు డాలర్లు లక్షలు కోట్లు కోట్లు సంపాదించిన మనం పోయిన నాడు మన వీణదల్లేది. పైసా పైసా అన్నాడు కదనే నిన్ను గన నాన్న. హాయ్ హాయ్ అండి. కే ఏఎల్ఏఎల్యు. హాయ్ అండి, హాయ్, బాగున్నారా? పైసా పైసా అన్నాడు కదనే నిన్ను గన నాన్న, ఆఖరికి మిగిలేది ఈ ఆటన సిక్కల ఆనా. పరువు పరువు అంటూ తీస్తిరి కదనే పరుగు. అట్లా ఎంత చేసినా, ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు చేసినా పోయినాడు ఎంబడి వచ్చేది ఆటాన రూపాయి, రెండు రూపాయలు. ఈ బయట ఆటాన లేదు, రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు కూడా తేరు.
ఐదు రూపాయలు ఉడకదేరు, రూపాయి రెండు రూపాయలే ఇయ్యయ్యా. ఏమన్నా షాప్ కాడికి పోయి రూపాయి బిళ్ళ రెండు రూపాయల బిళ్ళలు ఇయ్యి, ఐదు రూపాయల బిళ్ళలని ఇయ్యి, పది రూపాయల బిళ్ళలని ఇయ్యి తేరు. పది రూపాయల బిళ్ళలు ఐదు రూపాయల బిళ్ళలు అంటే ఎక్కువ అవుతాయి కదా మళ్ళా. అట్లా కోటి విద్యలు పడ్డా కూటి కోసమే అంతే. ఉన్నన్నాళ్ళు ఉన్నన్నాళ్ళు హ్యాపీగా ఉన్నంతలా కోట్లు కోట్లు వచ్చేది ఉంటే కోట్లు వస్తాయి, సంపాదిస్తాం. లేకుంటే ఏదో మనం మూడు పూటల తిండి అంతే. కానీ ఉన్నన్నాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు అంతే. హ్యాపీగా ఉండాలి, ఉన్నన్నాళ్ళు హ్యాపీగా ఉండాలి, పోయినాడు హ్యాపీగా వెళ్ళిపోవాలి అంతే. నా కోరిక, నాకు నా నా కోరిక, నా మనసు, నా ఒక్కని వరకు. అంటే నాకు గుడక అమ్మ నాయన చనిపోయారు. నాతోడ ఇద్దరు తమ్ముళ్ళు, ఒక అన్న ఒక తమ్ముడు, నా ముగ్గురు చెల్లెళ్ళు ఒక అక్క, నాకు ఒక బిడ్డ ఒక కొడుకు. నా బిడ్డ పెళ్లి చేసిన, ఆమెకు ఒక బిడ్డ ఇరవై నెలలు. ఇంకా ఆమె ఆమె ఆలోచన లేదు. కొడుకు జాబ్ చేస్తుండు సాఫ్ట్వేరు హైదరాబాద్లో, అని మ్యారేజ్ చేసేది ఒకటి ఉంది ఆలోచన అంతే. ఇంకా చాలు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. మాకు లేదు లేనప్పుడు మా నాయన చచ్చిపోతేనే నా పదిహేను ఏళ్ళ వయసులో మా చెల్లెళ్ళను మా తమ్ముని అందరినీ దాక్కొచ్చి ఇల్లు కట్టుకొని అన్ని చేసుకున్నాను. ఇంకేముంది, నా బిడ్డ పెళ్లి చేసేసిన, నా కొడుకు జాబ్ వచ్చేసింది, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. మనం ఉన్న రోజులు పొద్దుగాల లేవాలే, చాయ్ తాగాలే, ఆరున్నర ఏడింటికి గుట్టకు పోవాలే, రెండు మూడు నాలుగింటికి ఇంటికి రావాలి, సాయంత్రం సీసా కళ్ళు ఒట్టు తాగాలి, పండుకో నైట్ తినాలి, పండుకోవాలి, పొద్దున లేచి మళ్ళా అదే పని. చేతనై నడవాలి, చేతనాడు ఉండాలి అంతే. అందరికీ ఆదివారం సెలవు, మనకు సెలవు దినం అంటూ లేదు. చేసుకుంటే మూడు వందల అరవై రోజులు పని. మన బుద్ధి పుట్టినాడు ఎక్కడ పోవాలనుకుంటే అక్కడ పోవచ్చు అంతే. ఎక్కడంటే అక్కడ వేస్ట్ కాదు, ఏదన్నా ఒక ఫంక్షన్లు అవి ఇవి ఉండి అంతే. సినిమాలు షికారు అయిపోయినాయి, అయ్యి అది టైం అయిపోయింది. పోయిన రోజులు పోయినాం, తిరిగి చూసిన రోజులు చూసినాం. ఇప్పుడు ఆ వేలు వేలు వందలు వందలు పెట్టి పోలేము, చూడలేము, ఒక్క ఉడక లేకుండా అయిపోయింది.
హాయ్, అందరైతే బాగున్నారు కదా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొద్దిగా నా ఛానలు. ఏదో నేను ఇట్లా ఇంగ్లీష్ రాని తెలుగు వెంకటయ్యను, అసలు చదువుకోని వెంకటయ్యను నేను నేను రెండే మొదటి అక్షరాలు చదువుకున్నా కానీ, కాకపోతే మన ఏదో కొద్దిగా దాంతో పేపర్ గిట్లా చదువుతా, తెలుగు కూడా తెలుగు అయితే చదువుతా, ఇంగ్లీష్ రాదు. అందుకే మిమ్మల్ని కోరుకునేది కామెంట్ తెలుగులో పెట్టండి, ఇంగ్లీష్లో పెట్టకండి, నాకు అర్థం కాదు అని. గంతే. ఎట్టున్నారంతా, ఏం చేస్తున్నారు? అది మనం హిందువేనండి బాబు, బొట్టు పెట్టుకోలేదని కాదు. అక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి, బ్రహ్మం గారు, మళ్ళీ వెంకటేశ్వర స్వామి. ఇది మా పాప పెళ్ళి ఆల్బమ్ మెంబర్ వచ్చింది క్యాలెండర్ అది. హాయ్, కామెంట్ చేయండి. లైవ్లో ముగ్గురు నలుగురు ఉన్నారు, ఐదారు నెం ఐదారు మంది ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఏందన్నా పని చేస్తారా, నాలాగా చదువుతుర్రా, జాబ్ చేస్తుర్రా, ఎక్కడ, ఏ ఊరు, ఏంది?
వచ్చేదేమో వానాకాలం, పోయేదేమో ఎండాకాలం. బాలమ్మో పిల్లలు జల్లలు భద్రమే, ఓ బాలో పిల్లలు జల్లలు భద్రమే. హాయ్ హాయ్ అండి, హాయ్. లైవ్లో ఐదు మంది ఉన్నట్టున్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా లైవ్ చూస్తున్నందుకు thank you అందరికీ. నేను ఫస్ట్ టైం లైవ్ ఆన్ చేసిన స్టార్ట్ చేస్తే ముగ్గురు ముగ్గురు త్రీ ముగ్గురు కామెంట్ చేశారంటే thank you. First రోజే ముగ్గురు అంటే ఇంకా రోజు లైవ్ పెడితే ఇంకా పెడతారులే, కానీ ఇంత నాకు సపోర్ట్ ఇచ్చినందుకు thank you, thank you. ముగ్గురు కామెంట్ పెట్టి సపోర్ట్ ఇచ్చినందుకు ఫస్ట్ టైమే thank you అందరికీ. సపోర్ట్ చేయండి అట్లే. అలాగే రేపటి నుండి టైం ఉండదు, మూడు మూడింటికి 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 అయితే పనికాడ ఇంటికి వస్తా. అంటే పనికాడున్నా ఇంటికాడున్నా ఒకటి నుండి మూడు మధ్యన పెడతా. పని దగ్గర ఉన్న పెడతా, ఇంటి దగ్గర ఉన్న పెడతా. మూడు నుండి ఒకటి నుండి మూడు వరకు, ఒంటి గంట నుండి మూడు గంటల మధ్య పెడతా. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, హాయ్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎనిమిది మంది ఉన్నారు లైవ్లో. కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎక్కడ నుండి చూస్తున్నారు లైవ్? ఎక్కడ నుండి చూస్తున్నారు లైవ్ చెప్పండి, కామెంట్ చేయండి. నా లైవ్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లైవ్ మీకు నచ్చినట్లయితే. లైవ్లో ఖాళీగా ఉండకండి, కామెంట్ చేయండి. ఎక్కడ నుండి చూస్తున్నారని తెలుగులో కామెంట్ చేయండి, ఎక్కడ నుండి చూస్తున్నారని చెప్పండి. దోస్తులు, అక్కలు, తమ్ములు, అన్నలు, చెల్లెళ్ళు, కొడుకులు, బిడ్డలు, బావలు, బామ్మర్దులు, అత్తలు, మామలు, అక్కలు, అత్తలు, మామలు, బాబాయిలు, పెద్దనాన్నలు, మనవళ్ళు మనవరాళ్ళు మనవాళ్ళు మనవరాళ్ళు చూడాలి కానీ కరెక్ట్ చెప్పిందా లేదా? హాయ్ అండి, హాయ్. అంతా బాగున్నారా? తిన్నారా? పది మంది లైవ్లో ఉన్నారు, కామెంట్ చేయండి, దయచేసి కామెంట్ చేయండి. ప్లీజ్ దయచేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు అట్లా చేస్తారు ఫ్రెండ్స్? కావాలంటే తలా ఒక నాటుకోడి ఇస్తా ఫ్రెండ్స్. ఎనిమిది మంది ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి. ఏం చేస్తాం? నేను చెప్పేది నేను చెప్తున్నా, చివరికి మీ ఇష్టము. మీకు నచ్చితే చేయండి, నచ్చకపోతే చేయకండి, బలవంతమేమీ లేదు, అంతే. మీకు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే లేదు. నేను ఏం చెప్పలేను. కామెంట్ చెప్పిన వాళ్ళకు కామెంట్ చేసిన వాళ్ళకు రిప్లై చెప్తాను, అంతే. అంతకు మించి మీ ఇష్టం, మీకు అది మీ ఇష్టం. నేను చేయమంటే చేయరు, వద్దంటే ఊరుకోరు, మీ ఇష్టం. మీకు నచ్చితే చేస్తారు, నచ్చకపోతే చేయరు, అంతే. హాయ్ అమ్మ, హాయ్. సరే మరి రేపు ఒకటి నుండి మూడు మధ్యాహ్నం పెడతా, మళ్ళా చూద్దాం రేపు వస్తారా లైవ్కు, ఎంతమంది రారా చూద్దాం. ఓకే అమ్మా, thank you అందరికీ, బాయ్.